నవీన్ రావు గారు, చట్టాల సంగతి తర్వాత మాట్లాడదాం. అడ్వకేట్లంతా వచ్చి ఈ కొత్త చట్టాలు వద్దు అని చెప్పి చాలా చోట్ల ఎజిటేట్ చేస్తున్నారు. చాలా సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది సామాన్యుడికి, ఇదేంటి కొత్త చట్టాలని ఆహ్వానించాల్సిందే లా లాకి సంబంధించిన న్యాయమూర్తులు, న్యాయవాదులు, సోకాళ్ళు వీళ్ళంతా, వాళ్ళు వద్దని చెప్పి చెప్తున్నారేంటి? ఎక్కడో ఏదో అర్థం కావట్లేదు.
అంటే ఇప్పుడు ఈ చట్టాలు వస్తున్నాయి ఫస్ట్ జూలై నుంచి అని అందరికీ తెలుసు, కానీ దానికి ప్రిపరేషన్ అనేది కాలేదు అడ్వకేట్స్లలో.
ఓకే.
వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్నారు. ముందే ట్రైనింగ్స్ అవన్నీ తీసుకొని బార్ కౌన్సిల్ కానీ బార్ అసోసియేషన్స్ కానీ ట్రైనింగ్ ఇప్పించి అడ్వకేట్స్కి వాళ్ళకి అవగాహన క్రియేట్ చేస్తే బాగుండేది. అనవసరంగా భయపడుతున్నారు, దాంట్లో ఏమీ అటువంటిది ఏం ప్రాబ్లం ఏం లేదు.
సో వాళ్ళ సమస్య వాళ్ళకి సరిపోయేంత టైం ఇవ్వలేదు, అవగాహన లేకుండా తీసుకొచ్చేసారనా, లేకపోతే అందులో ఏమైనా సమస్యలు ఉన్నాయనా?
కొత్త అంటే ఇప్పుడు సెక్షన్స్ మారిపోయినాయి, అంటే అడ్డు మన అందులో ఏం సమస్యలు లేవు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ప్రొవిజన్స్ అన్నీ ఒక వంద సంవత్సరాల నుంచి ఉన్న లాను సడన్గా ఓ పర్టికులర్ సెక్షన్ త్రీ హండ్రెడ్ అంటే ఏంటి అనేది ఉండేది. అవి త్రీ హండ్రెడ్ ఇప్పుడు ఏమైంది, ఏం మారింది, హండ్రెడ్ అండ్ వన్ అయింది. సో హండ్రెడ్ అండ్ వన్ అయింది అన్నదానికి కొంచెం అలవాటు చేసుకోవడానికి టైం పడుతుంది అంతేగాని బట్ బట్ దానికి సంబంధించిన వరకు చాలా పుస్తకాలు వచ్చినాయి. ఇప్పుడు పాత యాక్ట్లో ప్రొవిజన్ ఏంటి, కొత్త యాక్ట్లో ప్రొవిజన్ ఏంటి, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ ఈక్వలెంట్ ప్రొవిజన్ని తీసుకొస్తున్నాయి. అప్లికేషన్, మొబైల్ అప్లికేషన్ కూడా లాంచ్ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ఇబ్బంది ఏం లేదు, ఒకసారి కొంచెం యాక్ట్ని కూర్చొని చదువుకుంటే రెండు రోజుల్లో మొత్తం అర్థమైపోతుంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే అంటే you mean to say ఒకవేళ ఏమైనా ప్రభుత్వం వీళ్ళకి అవగాహన ఇవ్వకపోవడం అలా ఉంచి తొందరగా ఏమైనా ఈ చట్టాలను తీసుకొచ్చేసిందా, మారుస్తామని చెప్పిన తర్వాత ఇంకా టైం తీసుకుని ఇంకా సమగ్రమైన ఇదేమైనా అధ్యయనం చేసి తీసుకురావాల్సిన అవసరం ఏమైనా ఉందని వాళ్ళు ఏమైనా అభిప్రాయపడ్డారా?
నో, అది అది అందరిలో ఉంది. ఈవెన్ నా నా దగ్గర కూడా ఆ డౌట్ అనేది ఉంది. అంటే in in the sense modern టెక్నాలజీలు అడాప్ట్ చేసుకున్నారు కానీ దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయలేదు.
మీకు కూడా ఉంది. Okay. ఓకే.
తర్వాత పో పోలీస్ యంత్రాంగానికి కూడా మోడర్న్ టెక్నాలజీని వాడమన్నారు, వాళ్ళకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. సై ఫోరెన్సిక్ సైన్స్ గురించి చాలా ఎక్కువ యూటిలైజ్ చేసుకోవాలనేది చెప్తున్నారు. ఫోరెన్సిక్ సైన్స్కి సంబంధించిన సాఫ్ట్వేర్ ఇక్కడ పోలీసు యంత్రాంగంలో లేదు. సో ఇవి కొంచెం ముందే ప్రిపేర్ అయ్యి చేయాల్సిన పనులు ఉండే, గవర్నమెంట్స్ కూడా వాటి గురించి చేయలేదు.
ఓకే.
కొన్నిట్లలో గవర్నమెంట్స్ నోటిఫై చేయాల్సిన ప్రొసీజర్స్ ఉన్నాయి యాక్ట్ ప్రకారం, అవి ఇంకా నోటిఫై కాలేదు.
ఓకే.
ఈ లోపల ఏ ప్రొసీజర్ ఫాలో అవ్వాలనేది ఒక ఇబ్బంది ఉంటుంది.
ఓకే.